హలో దోస్తులు, welcome back to travel vlog trip to Ramoji film City. So ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో పోయిన రెండు ఎపిసోడ్స్లో సో రామోజీ ఫిలిం సిటీ అయితే కంటిన్యూ చేసిన కదా, ఈ ఈ వ్లాగ్తో అంటే ఈ ఎపిసోడ్తో మొత్తం మన రామోజీ ఫిలిం సిటీకి క్లియర్ అయిపోతుంది, మొత్తము మొత్తం చూడడం అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ సెట్టింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో చూద్దాం ఎయిర్పోర్ట్ ఎలా ఉందనేది. సో ఈ పక్కనే ఉన్న చెట్లు అయితే చాలా బాగున్నాయి కదా, గ్రీనరీతో మొత్తం నిండిపోయింది. సో మనమైతే వెళ్తున్నాం అన్నమాట. అయితే ఎయిర్పోర్ట్కి back side hospital setting, front side ఏమో ఎయిర్పోర్ట్ సెట్టింగ్. సో ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ సెట్టింగ్కి అయితే వెళ్తున్నాం. Welcome back to international airport. Sorry, welcome to అనాలి కదా, welcome back కాదు కదా. ఓకే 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 సరే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్దాం పదండి, చూద్దాం. సో ఫస్ట్ టైం అన్నమాట ఎయిర్పోర్ట్కి ఎంట్రీ ఇవ్వడం మనం. ఓకే చూద్దాం లోపల ఎట్లుందో. నేనైతే ఎయిర్పోర్ట్ని ఎప్పుడు చూడలేదు, సినిమాలలో చూసింది తప్ప. సో ఫస్ట్ టైం అయితే సెట్టింగ్ సెట్టింగ్ చూస్తున్నా, చూద్దాం లోపల. ఓకే అని జనాలు ఎవ్వరూ లేరు, మనమే అనుకుంటా ఫస్ట్ ప్లేన్ ఎక్కేది. డైరెక్ట్ పోయి అయితే మనం ప్లేన్ ఎక్కుదాం పదండి. ఇండిగో ఎయిర్లైన్స్ అంట, wow, welcome to IndiGo Airlines. Ticket తీసుకున్నారా? Boarding pass, yes boarding pass లేదు మాకు, టికెట్ కూడా లేదు. అయినా మేము నేను ట్రైన్ సారీ ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నా. ఏ ట్రే బోర్డింగ్ పాస్ లేకున్నా ఎయిర్లైన్ టికెట్ లేకున్నా ఫ్లైట్ అయితే ఎక్కబోతున్నా. మీరు కూడా నాతో పాటు వచ్చి చూసేయండి. సో మనం ఫ్లైట్ లోపలికి అయితే వచ్చేసినాం, అయిపోయింది. యాజ్ it is నార్మల్గానే ఉన్నది. సో రియల్గా కూడా ఇట్లనే ఉంటుంది కావచ్చు మేబీ, అది చూసిన వాళ్ళకి తెలుసు, నేనైతే చూడలేదు. సో మళ్ళీ బస్ ఎక్కినాం, అప్పటికే మా మొహాలంతా వాడిపోయినాయి. సో ఇప్పుడైతే రాజస్థాన్ సెట్టింగ్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. ఓకే పర్వాలేదు, బాగానే ఉంది. పీకాక్ నెమలి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నా దాని దగ్గర. ఇవన్నీ గిఫ్ట్ ఆర్టికల్స్, అన్ని పికాక్వే, నెమలికి నెమలి సంబంధించినవి ఉన్నాయి. ఆర్నమెంట్స్, వన్ గ్రామ్ జ్యువెలరీ, చిన్నపిల్లలకి డాల్స్, వాచెస్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ మనకు మనం ఎట్లాగో తీసుకోం కదా అని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నాం. సో ఇవైతే ఆస్ట్రిచ్ గుడ్లు అన్నమాట, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. అదిగో ఆస్ట్రిచెస్.
ఇవి నేను మన వరంగల్లో కూడా చూసిన జూ పార్క్లో. సో మీరు కూడా ఒక లుక్ వేయండి. సో ముందుకైతే వెళ్తున్నాం ఇంకా. ఓకే, సో ఇదంతా బర్డ్స్ అన్నమాట, ప్యారెట్స్. ప్యారెట్స్ని ఫ్రీగా వదిలేసిర్రు చూడండి. ఇక్కడ ప్యారెట్ రెడ్ కలరు, దాని దగ్గర చెయ్యి పెట్టిన అది వీడియో తీస్తే రావే అంటే సరిగ్గా వత్తలేదు, అది భయపడి వెనక్కి పోతుంది. సో అన్ని ప్యారెట్సే, వాటి నేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ నేను చదవలేను, సో అందుకే ఫాస్ట్గా పెట్టేసిన వీడియో.
అబ్బా తమ్ముడు.
ఇక్కడ ఒక ప్యారెట్ చూడు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యారెట్స్ ఉన్నాయి. ఏ హాయ్ చిలుక, వస్తావా నాతో వరంగల్ దాకా? రాదంట అది. నచ్చి చూసినావా, నేను వర వరంగల్కి వద్దులేవే, ఏం రాకుండా మంచిదే, ఇక్కడనే ఉండు. అది నన్ను కరవడానికి వస్తుంది. సో మొత్తం ప్యారెట్సే ఉన్నాయి. వీడియో లేట్ చేయొద్దు, లెంత్ చేయొద్దు అని చెప్పేసి తొందర తొందరగా పోతున్నాము. చూసేయండి, అన్నిటిని ఒక లుక్ అయితే ఇచ్చేసుకోండి. బాయ్ బాయ్ చిలుక. అన్ని ప్యారెట్స్ వాటి నేమ్స్తో సహా పెట్టారు. సో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ రామోజీ ఫిలిం సిటీకి వచ్చుడు ఏందో కానీ పొద్దున మొదలు పెడితే నడుసుడు, అది కొడతలేదు ఆ కొడతలేదు. అగో ఇవి ఏమంటారు, డక్కులు, బాతులు, డక్స్. ఇక్కడ అన్ని డక్సే ఉన్నాయి, హంసలు ఉన్నాయి, కొంగలు ఉన్నాయి. కొంగలేనా అవి? ఆ కొంగలే. సో ఇక్కడ మాత్రము వాటర్ ఫాల్ ఉంది కదా, సూపర్ ఉంది వ్యూ మాత్రం. ఇక్కడే మేము చాలా ఫొటోస్ తీసుకున్నాం. బాయ్ బాయ్ మీకు కూడా, హాయ్ హాయ్. బాగున్నాయి చూడ్డానికి, బాగుంది వ్యూ. సో ఇవైతే బోన్సాయి మొక్కలు భలే ఉన్నాయి కదా. సో మీలో బోన్సాయి చెట్లు అంటే ఎవరికి ఇష్టం? నాకైతే చా నాకైతే ఇష్టం. చాలా అనవేనా, చాలా కాదులే, కొంచెం ఇష్టం. సో ఇక్కడనైతే ఇక లాస్ట్ ఈవినింగ్ వచ్చేసింది. ఇక్కడ ఏదో షో అయితే వేసేసారు, డ్యాన్సులు చేస్తూ ఉన్నారు.
సో మొత్తానికైతే మన ట్రిప్ అయిపోయింది. కొన్ని ఫొటోస్ అయితే పెడుతున్నా, కానీ చాలా ఎంజాయ్ చేసినాం ట్రిప్లో అయితే. మళ్ళీ వీలుంటే ఇంకో ట్రిప్కి ప్లాన్ చేయాలి. సో మన రామోజీ ఫిలిం ఫిలిం సిటీ ట్రిప్ అయితే ఆల్మో కంప్లీట్ అయిపోయింది. సో గాయస్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ వీలైతే కామెంట్ కూడా పెట్టండి. Thank you so much చూసినందుకు. బాయ్.